మీరు ఎప్పుడైనా ఇలా అనుభవించారా? ఏం చేస్తున్నా అవ్వడం లేదు. సమస్యలు ఒక్కటొక్కటిగా రాలుతున్నాయి. మనసులో ప్రశాంతత లేదు. భయాలు, ఆందోళనలు, అసహనం. ఈ సమస్యలకి పరిష్కారం ఉందా? ఉంది. అదే ఆదిగురువు శ్రీ దక్షిణామూర్తి వారి జ్ఞానం. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు ఆయన మౌన బోధల వల్ల జీవితం ఎలా మారిపోతుందో. దక్షిణామూర్తి అనగానే మనమందరికీ గుర్తొచ్చేది ఒక పంచాక్షరి మంత్రం కాదు. ఒక భావం, ఒక తత్వం, ఒక మార్గం. డొట్ ఆయన శివుడి అవతారం. కాని బోధకుడిగా దర్శనం ఇస్తాడు. ఆయన ధ్యానిస్తే సమస్యలు సమాధానమవుతాయి. ఆయన తత్వం అర్థమైతే మన జీవితం మారిపోతుంది. డొట్ శిష్యులు ప్రశ్నలు అడుగుతారు. దక్షిణామూర్తి ఏమీ మాట్లాడడు, మౌనంతోనే బోధిస్తాడు. ఆయన ప్రతి భంగిమ, ప్రతి ముద్ర ఒక ఆత్మసాక్షాత్కారానికి సూచన. డొట్ పాదముల కింద అపస్మారుడు మన అజ్ఞానానికి రూపం. హస్తములో చిన్ముద్ర ఆత్మ, బుద్ధి, మనస్సు, చిత్తాన్ని ఏకీకృతం చేయడం. మౌన బోధ మాటల కంటే మౌనం గొప్పదని సూచన. నెమలి వడ్డన వికాసానికి, జ్ఞానానికి సంకేతం. పొట్ ఇవి ప్రతిటి మన జీవితానికి ఉపదేశాలే. మనకు ఉండే ప్రధాన సమస్య మన బయట పరిష్కారం వెతకడమే. అయితే దక్షిణామూర్తి చెబుతున్నది జ్ఞానం లోపలే ఉంది. డొట్ అతని దర్శనం వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, సమస్యలను పరిష్కరించడానికి ముందుగా మన మనస్సు స్థిరంగా ఉండాలి. డొట్ ఆయన చెబుతున్నది మన సమస్యలపై మౌనం పాటించండి, తీసుకునే ప్రతి నిర్ణయంలో ధైర్యంతో ముందుకు వెళ్ళండి. పాఠం ఒకటి: మార్పును అంగీకరించు. ప్రతి మార్పు మన బలహీనతను బయటపెడుతుంది. కానీ అదే మార్పు మన బలం కావచ్చు. దక్షిణామూర్తి చెబుతున్నది మార్పు అనేది శాశ్వతం. దాన్ని అంగీకరించిన వారే జీవితంలో విజేతలవుతారు. పాఠం రెండు: మౌనంలో శక్తి ఉంది. వివాదాల్లో పోయే శక్తిని మౌనంలోకి మలచినవారు గొప్పవాళ్లు. మౌనం అనేది ఆత్మవిశ్వాసానికి, ఆత్మ పరిచయానికి మార్గం. డొట్ మౌనంగా ఉండటం అంటే భయపడటం కాదు. అది తప్పు చేసిన బాధ్యత తీసుకోవడం అనే ధైర్యానికి సంకేతం. పాఠం మూడు: జ్ఞానం అనేది మనలోనే ఉంది, బయట వెతకకండి. జ్ఞానాన్ని మన హృదయంలోనే కనుగొనాలి. దక్షిణామూర్తి చూపించేది అదే దారి. మంచి గురువు మనలో ఉన్న గురుత్వాన్ని వెలికితీయాలి. అది దక్షిణామూర్తి తత్వం.
ఈ తత్వాన్ని మన జీవితంలో నిలిపేందుకు కొన్ని సాధనాలు అవసరం. బట్ ప్రతి గురువారం సుబ్రహ్మణ్య పౌర్ణమి రోజు మంచి సమయం. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే అనే మంత్రం జపించండి. దక్షిణామూర్తి అష్టోత్తర శతనామావళిని పారాయణ చేయండి. ధ్యానంలో మౌనంగా కూర్చోండి. ఈ పది నిమిషాలు సరిపోతుంది. డొట్ ఇవి మీరు పద్ధతిగా చేస్తే సమస్యలు మెల్లగా అదృశ్యమవుతాయి. ఈ జ్ఞానం ఆచరణలో పెడితే మీరు ఏ పరిస్థితిలో ఉన్నా బలంగా నిలబడతారు. పరిష్కారాలను స్పష్టంగా చూస్తారు. జీవితంపై పట్టు పెరుగుతుంది. మీరు అనుకోకుండా ఎదురైన సమస్యను ఎలా ఎదుర్కొన్నారో గుర్తుంచుకోండి. ఇప్పుడు అదే శక్తి మీలో ఉంది. దక్షిణామూర్తి ద్వారా మీకు గుర్తు చేస్తాం. మనం బయట జ్ఞానం వెతకాల్సిన అవసరం లేదు. దక్షిణామూర్తి చూపిస్తున్న మార్గం మౌనం, ధైర్యం, అంతర్గత జ్ఞానం. డొట్ ఈ తత్వం మీ జీవితాన్ని మారుస్తుందని మేము నమ్ముతున్నాం. ఇప్పటికైనా మొదలుపెట్టి చూడండి. డొట్ ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దక్షిణామూర్తి జ్ఞానం మీ జీవితంలో వెలుగునిచ్చాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.